కన్నీరు పెట్టుకున్న బాపులపాడు మండలం రంగయ్య అప్పారాపేట గ్రామ రైతులు రెవెన్యూ అధికారులు మా పంట పొలాలను కాపాడాలని వేడుకుంటున్నారు కన్నీళ్లు పెట్టుకుంటున్న బాపులపాడు మండలం రంగయ్య అప్పారాపేట గ్రామ రైతులు గత వైసీపీ పాలనలో బాపులపాడు మండలం రంగయ్య అప్పారాపేట గ్రామంలో యాభై ఎకరాల పంట భూమిని చేపల చెరువుగా మార్చేందుకు రంగం సిద్ధం చేసి తవ్వకాలు మొదలు పెట్టారు ఎనిమిది మీటర్ల ఎత్తులో చుట్టూ గట్టు పోసి చేపల చెరువుగా మార్చారు గ్రామంలోని కొంతమంది రైతులు ఫిర్యాదు చేయడంతో తవ్వకాలు తాత్కాలికంగా నిలిపివేశారు ఆ తర్వాత వరదలు రావడంతో నీళ్లు వెళ్లే దారి లేక పక్కనే ఉన్న పొలాల్లో నీటి మునిగి పంట పూర్తిగా నాశనమై రైతులు తీవ్రంగా నష్టపోయారని రైతులు వాపోతున్నారు ఆనాటి నుండి నేటి వరకు ఒక్క పంట కూడా అక్కడ పండలేదని మురుగునీరు పంట పొలాల్లో ఉండిపోయి పంటలు పండే పరిస్థితి లేదని రైతులు వారి గోడు మీడియాకి వెళ్ళబుచ్చారు ఇదే విషయంలో కోర్టుకి వెళ్లగా కోర్టు గట్టులు తొలగించి మళ్లీ పంట పొలాలుగా మార్చాలని తెలిపిందని అప్పటి నుంచి రెవెన్యూ అధికారులు కార్యాచరణ చేపట్టలేదని రైతులు చెబుతున్నారు ఇదే విషయాన్ని శుక్రవారం రాత్రి బాపులపాడు మండలంలో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల వేదికల్లో గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకటరావు దృష్టికి తీసుకువెళ్లామని ఆయన తక్షణమే ఆర్డీఓకు ఆదేశాలు ఇచ్చారని దయచేసి ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు ముందుకు వచ్చి రైతుల బాధను అర్థం చేసుకొని రైతులకు న్యాయం జరిగే విధంగా చూడాలని మీడియా ముందు రైతులు కన్నీరు పెట్టుకున్నారు మీడియా మిత్రులకు నా నమస్కారాలు నా పేరు వచ్చి కర్నగడ్డ వరప్రసాద్ మాది రంగాయ్యపూరపేట గ్రామం బాపులపాడు మండలం కృష్ణా జిల్లా మా సమస్య వచ్చి ఈ మాకు హరిజనవాడ పక్కనే ఈ చెరువు తవ్వారు రో హరిజనవాడను ఆనుకునే చెరువు తవ్వారు ఆ చెరువు వల్ల చిన్న వర్షం వచ్చినా కానీ ఈ గ్రామం మా గ్రామం మొత్తం మునిగిపోతుంది దీనివల్ల మా కనీసం ఇంచుమించు ఎనిమిది వందలు తొమ్మిది వందల ఎకరం వరకు మొత్తం మునిగిపోయి పంట ఏమి లేకుండా వరి అనేది ఏమి లేకుండా పోయింది ఇది చెరువు త్రావటానికి ముందే ముందుగానే త్రవ్గుతున్నాము అని చెప్పి మిషన్ తీసుకొచ్చినప్పుడు మేము అందరం వెళ్ళి ఇక్కడికి ఆప్ చేసాము చెరువుని ఇది ఎందుకు తగ్గుతున్నారంటే మేము పర్మిషన్లతో తగ్గుతున్నాము చెప్పారు పర్మిషన్లు చూపించమని చెప్పాము పర్మిషన్లు అయితే ఇది మా గ్రామం మొత్తం గ్రీన్ జోన్లో ఉంది పర్మిషన్ తవ్వటానికి ఏం లేదు పర్మిషన్లు ఏం లేవు అని చెప్పి తర్వాత చెప్పారు అందువల్ల మేము ఆప్ చేసి అధికారులకు ఇన్ఫార్మ్ చేసాం మేము అధికారులు మమ్మల్ని వచ్చారు కానీ తూతు మంత్రంగా వచ్చి ఊరిని చూసి వెళ్ళిపోయారు మాకు మమ్మల్ని ఎటువంటి విధంగా పట్టించుకోకపోతే మేము హైకోర్టుని ఆశ్రయించాము హైకోర్టుని ఆశ్రయించి తీసుకొచ్చి స్టే తీసుకొచ్చి ఆప్ చేయించాము అబ్జించిన తర్వాత ఇంచుమించు కనీసం దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు అవుతుంది అయినా కానీ మమ్మల్ని పట్టించుకుని ఈ గట్లు పూర్తి చేయమని చెప్పి హైకోర్టు కూడా తీర్పిచ్చింది ఆ గట్లు కూడా ఇప్పటి వరకు ఇదే విధంగా పెట్టారు ఈ గట్లు కూడా కనీసం ఇంచుమించు పది మీటర్లు ఎత్తున తవ్వారు మాకు చిన్న వర్షం వచ్చినా కానీ కనీసం మురళీపురం దగ్గర నుంచి మురళీపురం కానుమోలు చెప్పనకుంట కాకులు దంట దంటకుంటలు మొత్తం మురుగంతా మా ఊరి మీదుగా రావాలి వచ్చి మురుకాళ్ళలో కలవాలి అటువంటి ఆ మురుగంతా వచ్చి రావటం వల్ల చిన్న వర్షానికి వరదగా వచ్చేసి ఫ్లడ్ వచ్చేసి ఈ విధంగా మొత్తం మా గ్రామం మొత్తం మునిగిపోతుంది మీరందరూ మాకు సహాయం చేసి మీడియా మిత్రుల ద్వారా ఇది మన రాష్ట్ర ముఖ్యమంత్రులు వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లాలని మా విన్నపము మాకు తగిన న్యాయం చేయమని మేము కోరుతున్నాము అసలు ఈ చెరువు ఎన్ని ఎకరాల చెరువు దీనివల్ల నష్టపోతుంది ఎన్ని ఎకరాలు నష్టపోతున్నారు ఈ చెరువు అయితే యాభై ఎకరాలు ఉంది దీనిలో ఇంచుమించు ఒక ముప్పై మంది రైతులు ఉన్నారు దీనివల్ల మాకు ఇది తోవటం వల్ల నా ఈ తవటం వల్ల కనీసం ఈ వైపున నాలుగు వందల యాభై ఎకరాలు ఇటువైపున అటువైపున ఒక మూడు వందలు నాలుగు వందల ఎకరం అటువైపున మొత్తం పోతుంది మా చెరువు అసలే ఈ చెరువు వల్ల ముందు చిన్న వర్షానికే వచ్చి చెరువు మన మా గ్రామం అంతా మునిగిపోతుంది ఇంతకుముందు రామనగుడం చెరువులు ఏ విధంగా అయితే తవ్వారో అదే విధంగా మా ఊర్లో కాడ తోదామని చెప్పి చూస్తున్నారు తోవటం వల్ల మాకు మంచినీళ్ళు కొరత ఏర్పడుతుంది ఆ మంచినీళ్ళు తీసుకురావడానికి రామణూడ నుంచి మా ఊరు వస్తున్నారు ఇప్పుడు ఇప్పుడు మేము మా ఊ మా గ్రామాన్ని వదిలే ఏ కానుమోలో కాకులపాడు లేకపోతే దంటగుంటలో ఆరుగోళ్ళం వెళ్ళాల్సి వచ్చే పరిస్థితి ఏర్పడింది మీరు మాకు అటువంటి పరిస్థితి రాకుండా మా గ్రామంలో నీళ్ళే మేము త్రాగడానికి మంచిగా ఉండటానికి సహాయం చేయాలి రాత్రి ఎమ్మెల్యే గారు కూడా ఫిర్యాదు చేసినట్టున్నారు ఎమ్మెల్యే గారు ఏమన్నారు ఎమ్మెల్యే గారు కూడా అధికారులతో చెప్పి మా సంప్రదించి మీరు దీన్ని త్వరగా క్యూర్ చేయండి అని చెప్పి చెప్పారు ఎమ్మెల్యే గారు కూడా అధికారులు కూడా మాకు సరే చూస్తామని అన్నారు కానీ ఇప్పుడు వరకు ఏ విధంగా రెస్పాన్స్ ఇంకా రాలేదండి బాబు అండి గ్రామం ఇక్కడ చెరువులు దొరుకుతున్నారండి పర్మిషన్ లేకోకుండా యాభై ఎకరాల చెరువు దాని గురించి మేము అధికారులను సంప్రదిస్తే పర్మిషన్ లేకుండా దొరుకుతున్నారండి వాళ్ళు ఏమాత్రం పట్టించుకోలేదండి మేము దాని గురించి ఇక అధికారుల గురించి పట్టించుకోవట్లేదు చెప్పి హైకోర్టుకి వెళ్ళి స్టే ఆర్డర్ తెచ్చాము అది ఇచ్చి కాడ సంవత్సరం నెలలు అవుతుందండి దానివల్ల మాకు పంటపొలాలకు కొనిగిపోతుందండి పైన రెండు మూడు వందల ఎకరం ఈ హరిజన కూడా ఊళ్ళోకి వచ్చేస్తున్నాండి వాటరు ఈ గట్లో అప్పటికి అప్పటికే మేము కోర్టుకెళ్ళి స్టే లోపల దాన్ని పడదా ఏమో స్టే ఇచ్చిందండి కోర్టు ఆ ఘటనలో మేము సంవత్సరం నుంచి చెప్తున్నా కాడ ఇల్లు ఏమాత్రం పట్టించుకోవట్లేదండి అధికారులు ఇదిగో కానీ కాలక్షేపం చేస్తానండి దాని గురించి నిన్న ఎమ్మెల్యే గారిని కలిసామని అది వెళితే ఆయన కూడా అధికారులకి చూడమని చెప్తారండి నిన్న దాని గురించి మీరు కతి ఈ విలేకరుకారులకి చెప్తామండి మా గోడు దాని గురించి కట్టి మీరు కూడా పైకి కొంచెం ముఖ్యమంత్రి గారికి వెళ్ళాలి చూడండి నా పేరు చదువుతుంది రంగయ్య అప్పారపేట ఈ గ్రామంతో మునిపిస్తుంది ఎమ్మెల్యే దృష్టికి చూశాడు వచ్చాడు అన్నీ చేశాడండి ఒక దానికి ప్రజాప్రద నాయకుడు వెంకటా గారు ఆ సాయం చేయండి మొత్తం ఆరు వందల ఒక్క సాయం చేసి పెట్టండి వెంకటా గారు